ఆత్మ ఎంత సత్యమో జీవుడు అంత సత్యం. జీవం అంటే ప్రాణం, బ్రతికి ఉండడం. జీవభావం అంటే బ్రతికి ఉన్నానని ఎరుక. జీవుడు అంటే బ్రతికి ఉండేవాడు, ఎరుకతో ఉండేవాడు, నిత్యం ఉండేవాడు అని. ఆధ్యాత్మిక పరంగా దేహాత్మ భావనతో ఉండే జీవభావం పరమతప్పు. కానీ సర్వాత్మ భావనతో ఉండే జీవభావం పరమ ఒప్పు. జీవభావం అంటే నేను ఎప్పటికీ జీవించి ఉండేవాడినని. అందుకనే ఆత్మపరంగా చూస్తే అది పాజిటివ్ భావమే. కానీ దేహభావనతో జీవుడుగా ఉంటాననుకోవడం వలననే జీవభావాన్ని తప్పు అనవలసి వస్తున్నది. లోతుగా సమన్వయం చేసుకుంటే ఆత్మ యొక్క స్వరూపమే జీవుడు అంటే నిత్యం ఎరుకతో జీవించి ఉండేవాడు అని. అంటే సాధనాపరంగా నీవు జీవుడవు కాదు ఆత్మవి అని చెబుతున్నా సాధన అనుభవమైన దశలో ఆత్మ యొక్క లక్షణమే జీవుడుగా ఉండడం, అంటే నిరంతరం ఎరుకతో బ్రతికి ఉండటం, నామరూప గుణాలకు అతీతంగా. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.